అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో కోడిగుడ్ల కూర నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. దీనికోసం నేనైతే నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను, ఉడకబెట్టి రెడీగా ఉంచుకున్నాను. ఉల్లిగడ్డలు 2 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా పండు కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసేయాలి. ఆనియన్ అన్నీ వేసేసి బాగా కలిపి ఇప్పుడు సాల్ట్ వేద్దాం. తగినంత సాల్ట్ వేసే, ఇంకా ఆఫ్ వేసేయము కమ్మి సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసి బాగా కలపాలి. ఎప్పుడే కానీ ఉల్లిగడ్డలు ఫ్రై చేయాలన్నప్పుడు దానికి తగినంత ఉప్పు వేస్తే అవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. బాగా మాడిపోవు, తొందరగా ఉడుకుతాయి, మగ్గిపోతాయి, ఫ్రై అవుతాయి. ఏది చెప్పినా ఒకటే. అప్పుడే పసుపు వేయకూడదు. కొంతమంది అప్పుడే పసుపు వేస్తుంటారు. పసుపు వేస్తే మాడిపోతుంది కానీ తొందరగా మగ్గవు. అందుకని కాసేపు సాల్ట్ వేసి మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఒకసారి కలిపి చూద్దాం ఎలా ఉందో. ఉల్లిగడ్డలు కాస్త మెత్తబడ్డాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఎప్పుడే కానీ ఉల్లిగడ్డల్ని. ఇప్పుడు పసుపు వేద్దాం. తగినంత పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గనిద్దాం పసుపు వేసి. పసుపు ఉప్పుతో కొంచెం కొంచెం బాగా మెత్తబడతాయి, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా మగ్గనిస్తే వెంటనే మసాలాలు వేస్తే మాడిపోతాయి.
ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలన్నీ వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసి కొద్దిసేపు ఫ్రై చేసి ఒక నిమిషము, అప్పుడు మసాలాలు వేద్దాము. ఇప్పుడు మసాలాలు వేస్తే మాడిపోకుండా తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. టమాటా పండ్లు చూడండి ఇప్పుడు కాస్త మగ్గాయి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి నేను తయారు చేశాను కదండి మొన్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర అన్నీ కలిపి చేసిన పేస్ట్. ఈ ఒక్క పేస్ట్ వేస్తే చాలు, అల్లం వెల్లుల్లి కొత్తిమీర అన్నీ వేసినట్టే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పేస్ట్ వేస్తే. ఒకసారి బాగా దీన్ని కలిపితే మసాలా బాగా పడుతుంది ఈ కర్రీకి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మిరియాల పౌడర్, పావు స్పూన్ మిరియాల పౌడర్, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా కారం పొడి. ఇప్పుడు మంట చాలా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ మసాలాలు మాడిపోకుండా కలపాలి. ధనియాల పౌడరు మిరియాల పౌడర్ ఉంది కదా, అది మాడిపోతూ ఉంటుంది. బాగా కలిపి కొద్దిసేపు దీన్ని మగ్గనివ్వాలి. ఈ లోపుగా మనము ఈ ఉడకబెట్టిన గుడ్లని చూడండి ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇవి ఇలాగే ఉన్నాయి, లోపల ఉండేది పచ్చసొన. దీన్ని హాఫ్ కట్ చేస్తే అయిపోయింది అంతే. వేసేటప్పుడు లేకపోతే పగిలిపోయి ఎంత పౌడర్ పౌడర్ అయిపోతాయి. ఈ మనం ఉడకబెట్టిన ఎగ్స్ మాత్రం ఇలా కాస్త కొద్ది కొద్ది కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని హాఫ్ కట్ చేస్తున్నాను అంతే. మరి ఇంత పెద్దగా వేయకుండా హాఫ్ కట్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట ఇందులో ఈ కర్రీలో. అయిపోయింది మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. ఇలాగే వట్టి కర్రీ తినకూడదు ఎప్పుడే కానీ, రోగాలు వస్తాయి. మనం చేసే ఏ కర్రీ అయినా సరే ఫ్రై చేసి తినకూడదు. అందులో కొద్దిగా వాటర్ వేస్తే ఎలాంటి రోగాలు రావు. కొద్దిగా వాటర్ వేసి అవి కాస్త ఉడికాక మనం అప్పుడు ఈ ఎగ్స్ అనేటివి వేసుకుందాం. కొద్దిగా ఒక్క ఉడుకు ఉడకనిచ్చి ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు అంతే. ఇప్పుడు ఇందులోకి ఈ ఎగ్స్ అన్నీ ఇందులోకి వేసేసి ఇప్పుడు నెమ్మదిగా ఈ పచ్చసన అనేది పగిలిపోకుండా నెమ్మదిగా కలుపుతాలి. బాగా అన్నీ కలిపి 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి. 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి తీసి బాగా కలిపితే మళ్ళీ పైకి కిందికి ఈ కర్రీ మసాలా అంతా మన ఎగ్గుకి పట్టుకొని చాలా సూపర్ టేస్ట్గా తయారవుతుంది. ఒక్క నిమిషం మళ్ళీ
ನೀನು ಹಾಕಿಲ್ಲ ಅಸಲು ಅದ್ರ ನೆಬಗೆ.
ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడర్ నేను మర్చిపోయిన ఇందాక వేసేది, ఇప్పుడు చివరిలో వేస్తాను. ఇది ధనియాల పౌడర్ మాత్రం వేసాను, గరం మసాలా పౌడర్ వేయలేదు, ఇప్పుడు వేస్తాను. నో ప్రాబ్లం, ఏమీ కాదు. ఇది ఎలాగో లైట్గా మనం వేయించి తయారు చేసిన పౌడర్ కాబట్టి ఇది వేస్తే మంచి గుమగుమల వాసన వస్తుంది. సూపర్ టేస్ట్గా ఉండే కోడిగుడ్ల కర్రీ, Egg Curry, కోడిగుడ్ల కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఒక్క నిమిషం అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ కట్టేస్తున్నా. ఇక మన Egg Curry అయితే రెడీ అయిపోయింది. అంతే, 5 నిమిషాల్లో రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ Egg Curry. చపాతీలోకి, అన్నంలోకి, రొట్టెలోకి, సైడ్ డిష్గా నంచుకోవడానికి కానీ చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, సూపర్ టేస్ట్గా ఉండి కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది, Egg Curry. మరి మా వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మనం వేసిన వాటర్ ఇంకిపోయేదాకా మనం మగ్గిస్తే చాలంతే. ఇప్పుడు ఒట్టి అయినా కూడా ఏం కాదు, వాటర్ వేయకుండా అలాగే ఒట్టిగా ఫ్రై చేసి తినకూడదు అనమాట. వాటర్ వేసాక ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించి తింటే ఎలాంటి రోగాలు రావు. ఇలాంటి మంచి టిప్స్ మన ఛానల్లో ఉంటాయి మళ్ళీ.
మన ఆరోగ్యం మన చేతుల్లో. Thank you for watching అండి. ఖచ్చితంగా మీరు ట్రై ఇలా చేసి తినండి, చాలా బాగుంటుంది.